నా పేరు సంగాడి ఈశ్వరరావు, కుర్రోడు రవి వర్మ. చూడండి సార్, దీనికి ఓటు లేదు. దారంపడం నడిపి ఆ కిలోమీటర్ నుంచి నడిచి వస్తున్నాడు. ఇక్కడ ఏటిమొగలో అపార్ట్మెంట్లో నిన్న వైసీపీ మీటింగ్ జరుగుతుంది. కానీ కుర్రోడు ఎదర ఒక కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అటు నుంచి ఒక నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు వస్తున్నారు, వైసీపీ కుర్రోళ్ళు. ముత్తనారం కుర్రోళ్ళు ఏమో ముగ్గురు, ఏటిమొగ కుర్రోళ్ళు ఇద్దరు. ఈ కుర్రోడు వెళ్తుంటే దారిలోంచి ఓటు ఎవరికి వేస్తారని అడిగితే, నాకు ఓటు లేదన్నా, ఓటు ఉంటే నేను తెలుగుదేశానికి వేస్తాను, నాకు ఓటు లేదు, వైసీపీకి అయితే ఓటు అయినా అన్నాడు. సరే, ఆడికి ఇష్టం ఇష్టం లేదు చెప్పేసి ముఖం మీద. దీన్ని ఆ మాత్రం దాన్ని ఒక మనిషిని ఇక్కడి నుంచే అక్కడి నుంచి కుక్కను కొట్టినట్టు కొట్టి ఒక మనిషిని కొట్టినట్టు ఇలా కొడతారా? మన జాతిలో మన మత్స్యకారులు అయి ఉండే, మన తోడ పుట్టినోడు అయి ఉండే, మన ఇంటి పేరుడు కాకుండా మన కులపోడు మన ఉన్న ఇలాగంత దారుణంగా కొడతారా? తెలుగుదేశానికి వేస్తాను కానీ వైసీపీకి వేస్తా వేయనా అన్నాడు. ఓటు లేదు. సరే ఓటు ఉండవు తెలుగుదేశానికి వేస్తాను అన్నాడు. ఆ పద్ధతికి ఇలా కొట్టేస్తారా మనిషిని? రేపు పొద్దున్న ఇదే వైసీపీ కానీ వస్తా మొత్తం ఏడుమో మత్స్యకారులు ఎవరు బతకనివ్వరు. మహిళలారా అన్న మత్స్యకారు ఆడపడుచులైనా సరే అర్థం చేసుకుని, ఇప్పుడైనా సరే మన మత్స్యకారులైనా సరే అర్థం చేసుకుని, రేపు రేపు రేపన్నా రేపటి రోజు ఆయన వైసీపీకి మన మత్స్యకారులు మహిళా ఓట్లు కానీ ఏసీలో ఉంటే రేపొద్దున కంటే మనకి ఇదే ఇదే పరిస్థితి. ఇంత దారుణంగా మన మన మత్స్యకారులతో కొట్టిస్తారు. ఎవరికి ఇచ్చి ఎవరిచ్చలేదు కట్టారు ఇంత ఇదిగా కొట్టమని మనిషిని ఇంత దౌర్జన్యం చేస్తారా? ఇప్పుడు ఇక్కడితో అయిపోలేదు. ఈ మనిషిని మనిషి హాస్పిటల్ తీసుకెళ్ళాలా, అక్కడికి అక్కడ ఎఫ్ఐఆర్ కాంతి గడ్డ అక్కడ కాంతి గడ్డ రాలేదంట. ఎంత దారుణం చేస్తున్నారు చూడు, ఎంత నెట్వర్క్ నడిపిస్తున్నారు చూడు. ఇదే వైసీపీ కంపల్సరీగా వచ్చిందంటే మనం రేపు ఈడి జరిగిన రేపు మన అందరికీ జరుగుతుంది, మన అన్నదమ్ములకే జరుగుతుంది, మన అన్నీలకైనా జరుగుతుంది. మర్చిపోకుండా చర్య తీసుకోండి, అర్థం చేసుకోండి. ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ ఏటిమొగల మత్స్యకారిని కొట్టాడు. ఈ ఇప్పుడు ఇక్కడ ఈ రోజుని ఇప్పుడు కొట్టింది మన ఊరుకుంటే రేపు పొద్దున జన సైనికుల మీద జన సైనికుల మీద దెబ్బట్టినట్టు. మర్చిపోకుండా గుర్తుంచుకోండి.